జీవన వాహిని రెండవ భాగం. మొదటి భాగంలో విష్ణు మారుతి అనే లాయర్ గారి వాళ్ళ ఇంట్లో ఉంటుంటాడు. అతని కూతుర్ని లాలసని విష్ణుకిచ్చి పెళ్లి చేయాలని వాళ్ళు అనుకుంటారు. భోజనం చేస్తూ విష్ణు తన గతం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు గతం పూర్తవుతుంది. నెక్స్ట్ రెండో భాగం కంటిన్యూషన్. విష్ణు అలా ఆలోచిస్తూ ఉండగా, ప్లీడర్ గారు ఏవేవో మధురమైన ఊహల్లో తేలిపోతున్నట్లున్నారు. మీ ఫియాన్సీ గుర్తుకొచ్చిందా? పెరుగన్నం కూడా తినేశారు అంటూ మాట్లాడుతుంది లాలస. మీ భోజనం పూర్తయి 10 నిమిషాలు అవుతూ ఉంది. చెయ్యి కడుక్కోలేదు. డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి లేవరా? మరోసారి వడ్డించాలా ఏమిటి అంది లాలస హాల్లోకి వెళ్ళి విష్ణు డైనింగ్ టేబుల్ దగ్గరే ఉండిపోవడం గమనించి వెనక్కి తిరిగి వచ్చి, కష్టాలు కడగండ్లు వాటితో వచ్చే కన్నీళ్లు తప్పితే మనసులో సువాసనలు వెదజల్లే పూలు పూయడం తెలియదు నాకు. నీ పరిచయంతో ప్రణయ రాగాలు పల్లవిస్తూ ఉన్నాయి అన్నాడు అతను ఆమె చేతిని మృదువుగా నిమురుతూ. నీకు బ్యాంక్ అమ్మాయి ఉందిగా, ఆ అమ్మాయితో కబుర్లు చెప్పుకోండి. మీ మనస్సులో పూచిన పూలతో విరిదండను కూర్చి ఆ బ్యాంక్ అమ్మాయి మెడలో వెయ్యండి అంది అతని చేతిని విడిపించుకునే ప్రయత్నం చేస్తూ. నువ్వే నా రిజర్వ్ బ్యాంకు. చిన్న చిన్న బ్యాంకులలో నా ప్రేమను డిపాజిట్ ఎందుకు చేసుకుంటాను? సరదాగా మీ అమ్మగారితో అంటే దేవిగారి కోపం వచ్చిందా అన్నాడు అతను. రాదా మరి అంది బుంగమూతి పెట్టి లాలస. కుర్చీలో నుంచి లేచి మోకాళ్ళ మీద కూర్చున్నాడు విష్ణు. కుడి చేతిలో ఎడమ చెవిని, ఎడమ చేతిలో కుడి చెవిని పట్టుకుని, I'm sorry, మరోసారి అటువంటి తప్పు చేస్తే ఆపరేషన్ చేసి నా గుండెను బయటకు తీసి సుత్తితో చితక్కొట్టండి అన్నాడు విష్ణు. శరీరంలో ఉండాల్సిన గుండెను బయటకు తీసి టేబుల్ మీద ఉంచావెందుకు అని రేపు కోర్టు నన్ను ప్రశ్నిస్తే ఏం సమాధానం చెప్పాలి అంది లాలస అతని జుట్టును సవరిస్తూ. గైనకాలజీ డాక్టర్కు హార్ట్ సర్జరీ కేసు అప్పగిస్తే ఇలాగే ఉంటుందని సమాధానం ఇవ్వు. గర్భంలో ఉన్న బిడ్డను జాగ్రత్తగా డెలివరీ అయ్యేట్లు చూడడం తెలుసు. అలాగే గుండెను కూడా అతి జాగ్రత్తగా శరీరంలో నుంచి బయటకు లాగేశాను అని చెప్పు అన్నాడు నవ్వుతూ విష్ణు. కోర్టులో మాట్లాడినంత సులభం కాదు ఆపరేషన్ చేయడం అంటే అందామె. నీ మెడికల్ ఫీల్డ్ నీకు గొప్పగా ఉంటుంది, కోర్టుల్లో వాదనలు గొప్పగా అనిపిస్తాయి. ఏ ప్రొఫెషన్ గొప్పతనం ఆ ప్రొఫెషన్దే, ఒకటి గొప్ప మరొకటి తక్కువ అనుకోవడానికి వీల్లేదు అన్నాడు అతను. నీ లాయర్ తెలివితేటలు చూపించి నీదే పైచేయి అనిపిస్తావు. సర్లే పద, ఇక్కడెందుకు డిస్కషను, నా గదికి వెళ్దాం అంది ఆమె అతని చేయి పట్టుకుని లాక్కెళ్తూ. నీ గదికెందుకు, అన్నీ పెళ్ళయ్యాకే, అప్పటిదాకా ఆగలేవా అన్నాడు అతను వచ్చే నవ్వును ఆపుకుంటూ. మహానుభావా ఆపు నీ డైలాగులు. అమ్మా నాన్నలు నీ మాటలు విన్నారంటే నేను నిజంగానే నిన్ను నా గదికి అందుకే లాక్కెళ్తున్నానని అనుకుంటారు అంది ఆమె చేతులు జోడించి. లాలస వెనకే ఆమె గదిలోకి వెళ్ళాడు విష్ణు. ఆమె పక్కన ఉంటే చాలు ఒక విధమైన ప్రశాంతత ఆవరించుకుపోతుంది. చల్లటి వెన్నెలో తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. కలువ పూలతో నిండుగా ఉన్న సరోవరం పక్కనే కూర్చున్నట్లుగా ఉంటుంది.
లాలసను ప్రేమించాలని తనేమి ఎటువంటి ప్లాను వేయలేదు. ఆమె కూడా తనను వలపు సంకెళ్లతో బంధించాలని అనుకోలేదు. ఆమెతో గడిపిన ప్రతి క్షణం, మాట్లాడుకున్న మాటలు మనస్సులో ముద్రించుకుపోయాయి. ప్లాన్ ప్రకారం నడిచేది కాదు ప్రేమ. ఆత్మీయతను, ఆనందాన్ని అందించిందామె తనకు తను కోరుకోకుండానే. కలకాలం ఇద్దరి మధ్య ముడివేసుకున్న మురిపాలు స్థిరపడితే చాలు, జీవితంలో మరొకటి కోరుకోడు తను అని ఆలోచిస్తూ ఉండగా, నీకో ముఖ్యమైన విషయం చెబుదామని నా గదిలోకి తీసుకొస్తే నువ్వేమిటి నన్ను కొరుక్కుని తింటున్నట్లు చూస్తున్నావు? కొత్తగా కనిపిస్తున్నానా ఏమిటి? అడిగింది లాలస అతని బుగ్గ గట్టిగా లాగి. గట్టిగా లాగడంతో బుగ్గ చుర్రుమంది. చేత్తో రుద్దుకున్నాడు ఆమె బుగ్గలాగిన చోట. బుగ్గ మీద ముద్దు పెట్టి, లేపనం పూశానులే, నొప్పి తగ్గిపోతుంది కానీ ముందు నేను చెప్పేది శ్రద్ధగా విను అంది ఆమె అతనికి ఎదురుగా కూర్చుని. ఏదో ముఖ్యమైన విషయం గురించి చెప్పాలనుకుంటున్నదని గ్రహించాడు. కొంటె చూపులు తగ్గించేసి ఆమె ఏం చెప్పబోతున్నదా అని ఆసక్తిగా చూశాడు. నాకు అక్క ఉంది, నీకు తెలుసా అని అడిగింది లాలస. నీకు సిస్టర్ ఉందా? నువ్వు ఒక్కదానివే అనుకున్నాను. 6 ఏళ్ల నుంచి మీ ఇంట్లో ఉంటున్నాను, ఎప్పుడూ చూడలేదే ఆశ్చర్యపోతూ అడిగాడు అతను. ఇంట్లో అక్క ప్రస్తావన తీసుకురావడం అమ్మకి ఇష్టం ఉండదు. అక్క పేరు లోలిత, చల్లపల్లిలో ఉంటున్నది నాయనమ్మ దగ్గర. నేను నాన్న అప్పుడప్పుడు అక్కడికి వెళ్ళి చూసి వస్తుంటాము. పోట్లాటలేమీ లేవు గాని నాయనమ్మ ఇక్కడికి రాదు. అమ్మ ఆ ఊరు వెళ్ళడానికి ఇష్టపడదు. తప్పనిసరి అయినప్పుడే మా వెంట వస్తుంది అత్తగారిని చూడ్డానికి. మా అమ్మ అందరితో ఆత్మీయంగా ఉంటుంది. ఎవరితో ఘర్షణ పెట్టుకోవడానికి ఇష్టపడదు. ఎవరికి కష్టం వచ్చినా చెలించిపోతుంది. మరి పెద్ద కూతురును వదిలి ఎలా ఉంటున్నది? ఎప్పుడూ కూతురితో ఫోన్లో మాట్లాడినట్లు అనిపించలేదు. నువ్వు మీ నాన్నగారు చల్లపల్లి అప్పుడప్పుడు వెళ్తుంటే అక్కడి దగ్గర బంధువులు ఉన్నారేమో అనుకునేవాడిని అన్నాడతను. అసలు విషయం అప్పుడు చెప్పింది లాలస. లోలిత మా నాన్న మొదటి భార్య కూతురు. మొదట్లో వాళ్ళు అక్కడే ఉండేవాళ్ళు. మొదటి పుట్టినరోజు ఘనంగా చేయాలని ఇంటికి రంగులు వేస్తున్నారు. పనివాళ్లు పెయింట్ మెట్ల మీద పోశారు, వాళ్లలో వాళ్ళు పోట్లాడుకుంటూ. ఆ పెయింట్ పాత గుడ్డతో తుడవకముందే లోలిత తల్లి అక్కడికి వచ్చి ఆ పెయింట్ మీద కాలు వేయడం, మెట్ల మీద నుంచి జారిపడడం జరిగింది. తలకు బలమైన గాయం కావడంతో చనిపోయింది. మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు నాన్న. నేను పుట్టాను. లాయర్ ప్రాక్టీస్ పెరగడం, హైదరాబాదు రావడము జరిగింది. నేను పుట్టాక లాయరుగా మంచి పేరు వచ్చిందని, సంపద పెరిగిందని నన్ను అపురూపంగా చూసుకునేవాళ్ళు వాళ్ళు. నాయనమ్మ ప్రాణం పెద్ద మనవరాలి మీదే ఉండేది. సవతి తల్లి సరిగ్గా చూడదేమోననుకుని లోలితను తన దగ్గర ఉంచుకుని పెంచింది. ఆమె చేసిన గారాబంతో లోలిత ఎవరి మాట వినేది కాదు. ముఖ్యంగా నాన్న ఒకటి చెబితే ఆమె మరొకటి చేసేది. నాన్న పెద్ద కూతురికి అవసరమైన డబ్బు పంపించేవాడే గాని పెద్దగా పట్టించుకునేవాడు కాదు. వృత్తిరీత్యా కూడా తరచూ చల్లపల్లి వెళ్ళి లోలిత ప్రవర్తన ఎలా ఉంది, సరైన దారిలో నడుస్తుందా లేదా అని అడిగేవాడు కాదు. నాయనమ్మది అదో లోకం. ఎవరినీ నిందించదు, ఎవరిలో తప్పు పట్టదు. ఏది జరగాలో అది జరుగుతుంది, మనం పట్టించుకున్నా జరిగేది జరగక మానదు అనుకుంటూ ఉండేది. ఎం ఫార్మసీ చదివింది అక్కయ్య. తెలివైందే. కాకపోతే కాలేజీలో అబ్బాయిలతో రాసుకు పూసుకు తిరిగేది. అది నాన్నకు నచ్చదు. చెప్పినా వినేది కాదు. తన్మయ్ మా బంధువుల కుర్రాడు. ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటానంది. నాన్న ఒప్పుకోలేదు. ఆ విషయంలో అక్కయ్యకు నాన్నకు మధ్య అగాధం ఏర్పడింది అంటూ అన్ని విషయాలు వివరంగా చెప్పింది లాలస. లోలిత నీతో బాగానే మాట్లాడుతుందా అని అడిగాడు విష్ణు. ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటాము. 10వ తరగతి వరకు సెలవులు ఇచ్చినప్పుడల్లా నాయనమ్మ దగ్గరకు వెళ్ళేదాన్ని. నన్ను వదిలి లోలిత ఒక్క క్షణం ఉండేది కాదు. ఇద్దరం కలిసి ఆడుకునేవాళ్లం. కాలేజీ చదువులకు వచ్చాక అమ్మా నాన్నలు నన్ను అక్క దగ్గరకు వెళ్ళొద్దని ఆంక్షలు పెట్టారు. లోలిత ప్రభావం నా మీద ఎక్కడ పడుతుందో, నేనెక్కడ పాడైపోతానోనని వాళ్ళ భయం. ఎప్పుడన్నా నాన్నతో కలిసి చల్లపల్లి వెళ్ళినా 2 రోజుల కంటే అక్కడ ఉండడానికి వీల్లేదు. తిరిగి వచ్చేయాలి. నాన్న పక్కన లేకుండా నేను అక్కతో కలిసి బయటికి వెళ్ళకూడదు. ఆ ఆంక్షలు నచ్చక నేనే వెళ్ళడం మానేశాను అంది లాలస. మీ అక్కయ్యను ఇక్కడికే తీసుకువచ్చి మీ నాన్నగారు కంట్రోల్లో పెట్టుకోవచ్చు కదా. తప్పులు ఎవరైనా చేస్తారు, సరిదిద్దుకునే అవకాశం ఇవ్వాలి కానీ దూరంగా ఉంచేస్తే ఎలా అని అడిగాడు అతను. నాన్న ఎన్నోసార్లు చెప్పాడు ఇక్కడికి వచ్చేయమని. మా తాతగారి భవంతిని వదిలి రానంటుంది నాయనమ్మ. మా నాన్నమ్మను వదిలి లోలిత ఇక్కడికి రాదు అని అంటుంది తను. అక్క ఇక్కడికి రావడం అమ్మకు కూడా ఇష్టం ఉండదు. ఇప్పుడో కొత్త సమస్య తెచ్చిపెట్టింది అక్క అని చెప్పింది. ఏమిటా సమస్య అని అడిగాడు విష్ణు. విజయవాడ దగ్గర ఉన్న రిసార్ట్లో రేవు పార్టీ జరుగుతుంది. ఆ రిసార్ట్ మీద పోలీసులు దాడి చేశారు. 4 జంటల్ని పోలీసులు పట్టుకున్నారు. అక్కతో పాటు ఉన్న అబ్బాయి మ్యారీడ్ మ్యాన్. మొన్న ఈ మధ్య ఆస్ట్రేలియా నుంచి వచ్చాడు. భార్యాభర్తల మధ్య ఏవో డిస్ట్రిబ్యూట్స్ ఉన్నాయి. భార్యను వదిలేసి లోలితతో తిరుగుతున్నాడు అతను అని చెప్పింది. ఆ వార్త ఈరోజు పేపర్లో పడింది. ఉదయం నాన్న 4-5 పేపర్లు తిరిగేశాడు కానీ ఆ వార్త ఆయన కంట్లో పడలేదు. రేపో మాపో ఎవరో ఒకరు ఆ వార్త నాన్నకు చేరుస్తారు. నాన్న బాధపడుతుంటే అమ్మ చూడలేదు. అది మా కుటుంబ సమస్య. ఆ విషయాలన్నీ నీకు చెప్పకూడదనుకున్నాను. ఎప్పుడో ఒకప్పుడు నీకు తెలిసిపోతుంది. మూడో వ్యక్తి ద్వారా తెలియడం కంటే నేనే ఏది దాచుకోకుండా చెప్పేయడం మంచిదని చెప్పాను. ఈ విషయాలన్నీ చెప్తున్నప్పుడు ఆమె చేతివేళ్లు వనకడం గమనించాడు విష్ణు. ఆమె చేతులపై తన చెయ్యి ఉంచాడు. Cool down. ఇవన్నీ చిన్న చిన్న సమస్యలే. మీ అక్కయ్య ఆ సమస్యల సుడిగుండం నుంచి బయటపడుతుంది. ఆమెను మీరంతా మెచ్చుకునే రోజులు కూడా వస్తాయి. I wish her prosperous and meaningful life. నువ్వేం కంగారు పడకు అంటూ ఆమె భుజాల మీద చేతులు వేసి ఆప్యాయంగా నిమిరాడు అతను. అతని మాటలు ఎంతో భరోసాని కలిగించాయి. అక్క జీవితం తెగిన గాలిపటంలా కాకుండా నిండు కుండలా కుదురుగా ఉంటుందని నమ్మకం ఏర్పడింది. తరువాత మెర్రీ క్లబ్లోకి అడుగుపెట్టాడు మారుతి. అతని వెనకే అడుగులో అడుగు వేసుకుంటూ నిదానంగా నడుస్తూ ఉన్నాడు విష్ణు. మారుతిని పలకరించాడు విశ్వనాథం. నీ అసిస్టెంట్ ఒక్క పెగ్గు కూడా వేసుకోడు, రోజూ అతన్ని వెంటబెట్టుకుని వస్తావెందుకు? నవ్వుతూ అడిగాడు విశ్వనాథం మారుతిని. క్లబ్లో అప్పుడప్పుడు సీరియస్ మ్యాటర్స్ మాట్లాడుకుంటూ 4-5 పెగ్గులు బ్రాందీ తాగేస్తాను. డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి క్షేమంగా వెళ్లే పరిస్థితి ఉండదు. మద్యం సేవించి వాహనం నడిపితే డ్రంక్ అండ్ డ్రైవ్లో పోలీసులకు చిక్కిపోతాము. మన మీదే కేసులు పెడతారు. సీనియర్ లాయర్ మారుతి డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిపోయాడని మరుసటి రోజు పేపర్లలో పెద్ద పెద్ద అక్షరాలతో వచ్చేస్తుంది.
మన కారు డ్రైవ్ చేసే వ్యక్తి తాగకుండా ఉంటేనే మనకు సేఫ్టీ. మరొక విషయం మిస్టర్ విశ్వనాథం, ఈ కుర్రాడు కోర్టులోనే నాకు అసిస్టెంట్, బయట అల్లుడు. మా అమ్మాయిని ఈ అబ్బాయికే ఇచ్చి వచ్చే నెలలో పెళ్లి చేయబోతున్నాను అన్నాడు మారుతి విశ్వనాథం మీద చేయి వేసి లోపలికి నడుస్తూ. మెర్రీ క్లబ్లో దాదాపు 100 మంది మెంబర్స్ ఉన్నారు. అందరూ లీడింగ్ లాయర్సే. విశ్వనాథం పబ్లిక్ ప్రాసిక్యూటర్, ప్రభుత్వం తరపున కేసులు వాదిస్తూ ఉంటాడు. మారుతి విశ్వనాథం కోర్టులో ఒకరి వాదనలు మరొకరు ఖండిస్తూ మాట్లాడుతున్నా కోర్టు రూంలో నుంచి బయటకు వచ్చాక ఆప్తమిత్రుల్లా ఉంటారు. కేసులు వాదించడంలో మాత్రం లాలూచీ పడరు. ప్లేయింగ్ కార్డ్స్ ఆడే టేబుల్ దగ్గర గంటసేపు కూర్చున్నారు. మరో అరగంట టేబుల్ టెన్నిస్ ఆడారు. క్లబ్ వెనక వైపు పచ్చటి లాన్లో టేబుల్స్ వేసి ఉన్నాయి. ఇద్దరు ముగ్గురు గ్రూపుగా టేబుల్ దగ్గర కూర్చుని డ్రింక్ సిప్ చేస్తూ లీగల్ మ్యాటర్స్, రాజకీయాలు, క్రికెట్ గురించి మాట్లాడుకుంటున్నారు. డ్రింక్ తీసుకునే అలవాటు లేని వాళ్ళు వెజ్, నాన్ వెజ్ స్నాక్స్ అంటూ కోక్ చప్పరిస్తున్నారు. తన పక్కనున్న టేబుల్ దగ్గర కూర్చున్న కౌశల్, అమర్ వైపు చూశాడు మారుతి. వాళ్ళిద్దరూ రోజు అదే టేబుల్ దగ్గర కూర్చుంటారు. వేరే వాళ్ళు కూర్చుంటే ఊరుకోరు. ఆ టేబుల్ వాళ్ళ సొంతమైనట్లుగా మాట్లాడతారు. వాళ్ళిద్దరూ మోర్ వోకల్. మనకెందుకు లేనని ఆ టేబుల్ దగ్గరకు రారు ఎవరు. మొదటి రౌండ్లో ఆప్తమిత్రులు అన్యోన్యంగా మాట్లాడుకుంటున్నట్లు మొదలు పెడతారు డిస్కషన్. మూడో రౌండ్ దగ్గరకు వచ్చేసరికి పోట్లాట మొదలవుతుంది. వాళ్ళిద్దరి సంగతి అందరికీ తెలుసు కాబట్టి ఎవరూ జోక్యం చేసుకోరు. రోజుకో అంశం మీద పోట్లాట మొదలవుతుంది. నువ్వు నాకు సలహాలు ఇవ్వకు. ఎంతో ఎత్తుకు మారుతి గారిలాగే ఎదగాల్సిన వాడిని నీ సలహాలు పాటించి భూమిలో కుంగిపోయాను అన్నాడు అమర్. నేనేం నీకు సలహాలు ఇవ్వడం లేదు. నేను చెప్పినట్లు నడుచుకుంటే నాలాగా ఫేమస్ అయ్యేవాడివి అన్నాడు కౌశల్ కొంచెం గొంతు పెంచి. నువ్వో ఫేమస్ లాయర్వా? నాకేం పేరు లేదా? నేను చెట్టు కింద ప్లీడర్నా అన్నాడు అమర్. ఆ మాట నేను అనలేదు అన్నాడు కౌశల్. నీ సలహా పాటించి మొదట్లో సందీప్ గారి దగ్గర అసిస్టెంట్గా చేరాను. 10 ఏళ్లు పనిచేసినా కిటుకులు అబ్బలేదు. ఆయన దగ్గర నుంచి బయటకు వచ్చి సొంతంగా ప్రాక్టీస్ పెట్టుకున్నాక నాలుగు చేతులా సంపాదిస్తున్నాను. అదే నీకు జలసీ అన్నాడు అమర్. నువ్వు సంపాదించుకుంటే నాకేం జలసీ? ఏదో కేసులో సందీప్ గారు ప్రిపేర్ చేసిన కౌంటర్ అఫిడవిట్ చదివేసి దానిలోని ముఖ్యమైన పాయింట్స్ అపోనెంట్ ప్లీడర్కి ముందే చెప్పేశావు. ఆ విషయం తెలిసి నిన్ను సందీప్ గారు బయటకు పంపించారు అన్నాడు కౌశల్. బ్యాడ్ ప్రాపగండా చేయడంలో నిన్ను మించిన ఘనుడు మరొకడు లేడు. మీ పక్కింటాయన కొడుకు అన్నీ నీ పోలికలే వచ్చాయట. మీ ఆవిడ పక్కింటి ఆవిడ రోజూ పోట్లాడుకుంటున్నారట. మీ ఆవిడ కోసం పక్కింటి ఆవిడ కొడుక్కి నీకు పోలికలు వచ్చినందుకు కాదు ఆమె కోపం, తనకు పిల్లలు పుట్టలేదని మీ ఆవిడ అక్కసు. ఏ విధంగా చూసినా నువ్వు అపకీర్తి మూట కట్టుకోవాల్సిందే అన్నాడు అమర్. ఒరేయ్ మిత్రద్రోహి, క్యారెక్టర్ అసాసినేషన్ చేయడంలో సిద్ధహస్తుడివి అన్నాడు కౌశల్. నీకు క్యారెక్టర్ ఉంటేగా అన్నాడు అమర్. ఐదో రౌండ్ ముగించేసి వాళ్ళందరూ ఒకే కారులో వెళ్ళిపోయారు. రేపు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ వాళ్ళిద్దరి మధ్య బ్రాందీ బాటిల్ సమక్షంలో ఆవిష్కరణ జరుగుతుంది. వాళ్ళిద్దరి డిస్కషన్ విన్నవాళ్లు ధన్యులు, వినని వాళ్ళు అభాగ్యులు పెద్దగా నవ్వుతూ అన్నాడు విశ్వనాథం.
ఈరోజు పేపర్లలో వచ్చిన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చదివారు కదా, ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ అది అన్నాడు మారుతి. ఎస్, మనది democratic nation. Free exchange of ఐడియాస్కు అవకాశం ఉంది మన దేశంలో. రచయిత రాసిన పుస్తకంలోని భావాలు నచ్చక కోర్టుకు వచ్చి ఆ పుస్తకాన్ని బ్యాన్ చేయమంటే ఎలా? Craftsmanship of writer deserves to respected. రచయితల రచనా కౌశల్యాన్ని గౌరవించాలి. మలయాళం నవల మీషాన్ని బ్యాన్ చేయడానికి కోర్టు అంగీకరించలేదు అన్నాడు అతను. వాల్తేర్ కొటేషన్ కూడా కోర్టు పిటిషన్ దృష్టికి తీసుకొచ్చింది. I may disapprove what you say, but I will defend to death your right to say it. నువ్వు చెప్పేది నాకు నచ్చకపోవచ్చు, కానీ అలా మాట్లాడే హక్కును మాత్రం నా ప్రాణాలు పోయే వరకు కాపాడుతాను అన్నాడు మారుతి. అవును, చిత్రకారుడు తన దగ్గర ఉన్న రంగులతో తనకు ఇష్టమైన రీతిలో చిత్రాన్ని గీస్తాడు. పదాల అల్లికతో రచయిత సృజనాత్మకత ఉన్న రచన చేస్తాడు. వాళ్లను అలా చిత్రించు, ఇలా రాయి అని నియంత్రించే హక్కు ఎవరికీ లేదు అన్నారాయన. వాళ్ళిద్దరూ భావ ప్రకటనా స్వేచ్ఛ గురించి మాట్లాడుకుంటూ ఉంటే ఆసక్తిగా వింటూ ఉండిపోయాడు విష్ణు. సీనియర్ న్యాయవాదుల మాటలు వినడమే ఓ ఎడ్యుకేషన్ అనుకున్నాడు అతను. ఆ సెషన్ తర్వాత మారుతి పక్కన కూర్చుని కూతురు కోసం తనుకున్న నెక్లెస్ చూపిస్తూ ఉంది రేవతి. ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చున్నాడు విష్ణు. బాగుంది అన్నాడు మారుతి ఆ నెక్లెస్ను పరీక్షగా చూడకుండానే. చూడకుండానే బాగుందనేస్తారేమిటి, సరిగ్గా చూడండి అందామె. ఒకటే కొన్నావా, మరో నెక్లెస్ కొనాల్సింది అన్నాడు మారుతి. నాకెందుకు, రవ్వల నెక్లెస్ ఉంది కదా నాకు అంది రేవతి. నీకు కాదే, లోలితకు కూడా కొనాల్సింది. లాలసకు ఏం కొన్నా లోలితకు కూడా కొనమని చెప్పాను కదా అన్నారాయన. మనం కొన్నవి మీ పెద్దమ్మాయికి నచ్చవు కదా, తననే కొనుక్కోమని మీరు డబ్బు పంపిస్తే నిమిషాల్లో చిల్ల పెంకుల్లా ఖర్చు పెట్టేస్తుంది అంది రేవతి. మోహం చిట్లించుకున్నాడు మారుతి. భర్త మొహంలో మారిన భావాలను గమనించింది. సర్లేండి, లోలిత కూడా నెక్లెస్ కొంటాను అందామె. కుటుంబ గౌరవానికి మచ్చ తెచ్చేటట్లు లోలిత ప్రవర్తిస్తూ ఉంటుంది. పెద్ద కూతురు విచ్చలవిడితనం తనకు నచ్చదు గాని ఆ అమ్మాయి అంటే మారుతి అంతరాంతరాల్లో అమితమైన ప్రేమ దాగి ఉంది. ఇద్దరు కూతుళ్ళు రెండు కళ్ళు అతనికి. ఎడమ కంటిలో కురుపు లేచిందని ఆ కన్ను తనది కాదని అనుకోలేడు కదా. వాళ్ళ ఇల్లు డూప్లెక్స్ హౌస్. మెట్ల మీద నిలబడి మేడ మీద గదిలోకి రమ్మని సైగలు చేస్తూ ఉంది లాలస పైనుంచి. ఆ సిగ్నల్స్ అందుకున్నాడు విష్ణు. లేచి నిలబడ్డాడు. కూర్చో అబ్బాయి, ఎక్కడికి వెళ్తున్నావు అడిగింది రేవతి. రూఫ్ గార్డెన్ మొక్కలకి నీళ్లు పోయాలాంటీ అన్నాడు మారుతి. నవ్వుకుంది రేవతి మెట్ల మీద నిలబడ్డ కూతుర్ని చూసి. మన అమ్మాయి రమ్మనమని సైగ చేసినట్లుంది. గంగిగోవులా తలూపుకుంటూ వెళ్తున్నాడు. తప్పకుండా పైకొస్తాడు. కానీ నాదొక అనుమానం. నోరున్న వాడిదే రాజ్యం అంటారు కదా, ప్లీడర్గా పైకి రావాలంటే గట్టిగా వాదించాలి. విష్ణుకు నోట్లో నాలిక ఉన్నట్లు ఉండదు అందామె.
నీ కూతురు డాక్టరే కదా, వాడికి నోట్లో నాలుక ఉందో లేదో లాలస చూసుకుంటుందిలే. పైకి అలా మెత్తగా కనిపిస్తాడు కానీ కోర్టులో బాగానే మాట్లాడతాడు. అనుభవం వస్తుందని చిన్న చిన్న కేసులు అప్పగిస్తూ ఉంటాను. టేకప్ చేసిన కేసులన్నీ గెలిచాడు. గట్టివాడేలే విష్ణుని మెచ్చుకున్నాడు మారుతి. ఇంకోవైపు చూడగానే మనస్సును దోచుకునే మల్టీ బెనారస్ ఎంబ్రాయిడరీ చీర కట్టుకుంది లాలస. ఫంక్షన్కు వెళ్తున్నావా? కార్లో డ్రాప్ చేయాలా ఫంక్షన్ హాల్ దగ్గర అని అడిగాడు విష్ణు లాలస వైపు నవ్వుతూ చూస్తూ. అందంగా ముస్తాబైతే ఫంక్షన్ హాల్కు వెళ్ళడానికేనా? నిన్ను మురిపించడానికి, నీ మనసు దోచుకోవడానికి కాదా అని అడిగిందామె. నా మనసు ఎప్పుడో దోచుకున్నావు, నా సొంతమంటూ ఏదీ లేదు. నిజానికి నేనున్నది నీతోనే అన్నాడు పాత సినిమాలో ఎన్టీఆర్లో ఫోజు పెట్టి. చెంప మీద సుతారంగా మీటింది లాలస. అతని చుట్టూ ప్రేమదడి కట్టేసింది. ఏమిటి ఆలోచిస్తున్నావు అడిగిందామె. మనస్సు పొరల్లోకి చొచ్చుకుపోయావు. ఎన్నో విషయాలు నీకు చెప్పేసినట్లు అనిపిస్తుంది. నిజానికి నేనేం నీకు చెప్పకపోయినా నీ పక్కన కూర్చుని మౌనంగా ఉండిపోవడం ఎంత బాగుంటుంది అన్నాడు అతను చేతితో ఆమె చెంపలు నిమిరి. ఆ నిమరడం కూడా సుతారంగా నెమలి ఈకతో టచ్ చేసినట్లుగా ఉంది. తన్మయత్వంతో కళ్ళు మూసుకుంది. ఆమెకు తెలుసు ఆ క్షణంలో అతను తన చేతులు భుజాల చుట్టూ బిగించి దగ్గరకు తీసుకుంటాడని. ఆమె అనుకున్నట్లు, మనసులో కోరుకున్నట్లు అతను కౌగిలించుకున్నాడు ఆమెను. వెచ్చటి ఛాతీ మీద ఒరిగిపోయింది. వెన్నెల రాత్రి అది. ముద్దు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అనుకుంది. ఒక్క చినుకు పడితే చాలు అనుకుని జడివాన కురిపించాడు విష్ణు ఆమె పచ్చటి శరీరంపై. నేను డాక్టర్ని కదా, ఎక్కువ సమయం ఆపరేషన్ థియేటర్లో గడుపుతూ ఉంటాను. నా దగ్గర మందుల వాసన, హాస్పిటల్ వాసన వస్తుందా? ఏదో అనుమానం వచ్చి అడిగింది. చీర కట్టుకోకముందు చీర మడతల్లో మొగలు రేకులు పెట్టావేమో, మొగలు రేకుల వాసన గుప్పుమంటూ ఉంది అన్నాడు ఆమె నడుం చుట్టూ చేతులు బిగించి. మొగలు రేకులు ఇప్పుడు సిటీలో ఎక్కడ దొరుకుతున్నాయి అని అంది. కానీ చీర కొంగు ముక్కు దగ్గర పెట్టుకుని గట్టిగా వాసన పీల్చేసరికి ఆమె కూడా మొగలి పూల వాసన ముక్కుల్లో దూరింది. నిన్న ఏషియాలా హౌస్ పుస్తకాలు కొని బయటకు వస్తే ఎవడో పేవ్మెంట్ మీద నిలబడి మొగలి పూలు అమ్ముతున్నాడు. కొనుక్కునొచ్చి నువ్వు చూడకుండా నీ చీరల మడతల మధ్య సర్దేశాను అన్నాడు విష్ణు నవ్వుతూ. ఆ విషయం చెప్పేటప్పుడు నవ్వు ఆపుకోలేకపోయాడు. ఎందుకంత ఆపుకోలేని నవ్వొస్తున్నది అని అడిగిందామె. ఏం లేదు, పొరపాటున మీ అమ్మగారు కట్టుకునే చీరల మధ్య పెట్టబోయాను. మీ అమ్మ అది చూసి నేనేం చీరలు కట్టుకుంటున్నానో మా అమ్మ ఏం చీరలు కట్టుకుంటుందో గమనించకపోతే ఎలా? ఎప్పుడూ లా పుస్తకం ముందు పెట్టుకుని కూర్చోవడం కాదు, లాలస నిన్ను ఆకర్షించడానికి ఏ ఏ చీరలు కట్టుకుంటుందో కూడా గమనించాలి అంటూ మీ అమ్మ చురకలు వేసింది అని చెప్పాడు. అతని మాటలకు లాలసకు కూడా నవ్వొచ్చింది.
తర్వాత కారులో హైకోర్టు నుంచి ఇంటికి తిరిగి వస్తున్నాడు విష్ణు, మారుతి. విష్ణు డ్రైవ్ చేస్తున్నాడు. వెనక సీట్లో కూర్చున్న మారుతి సెల్ ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని మెల్లగా మాట్లాడుతున్నాడు. ఎప్పుడూ లేని ఆదుర్దా గొంతులో ప్రతిధ్వనించడం గమనించాడు విష్ణు. మాటి మాటికి మారుతి హ్యాండ్ కర్చీఫ్తో మొహం తుడుచుకోవడం తన ఎదురుగా ఉన్న అద్దంలో నుండి గమనించాడు. అరగంట సేపు మాట్లాడాడు. ఏమై ఉంటుంది? ఇంట్లో ఎవరికన్నా ఆరోగ్యం సరిగా లేదని కబురొచ్చిందా? మారుతి తల్లిగారు చల్లపల్లిలో ఉంటున్నది, ఆమెకేమన్నా అయ్యిందా? మాటల చివర్లో నాకు రావడం కుదరదు, ఎవరన్నా పంపుతాను, కోర్టు కేసు గురించి నువ్వేం కంగారు పడకమ్మా అని మారుతి అనడంతో కంగారు పడాల్సిన అంశం కాదనుకున్నాడు విష్ణు. తను అడగకపోయినా ఆయన చెప్పేస్తాడు విషయమేమిటో అనుకున్నాడు. ఇంటికి చేరుకున్నారు. కారు గ్యారేజీలో పెట్టేశాడు విష్ణు. ఇంట్లోకి వెళ్లకుండా మారుతి పోర్టికోలోనే నిలబడ్డం చూసి ఆశ్చర్యపోయాడు. కాసేపు బయటే కూర్చుందాం అంటూ సిమెంట్ బెంచి వైపు నడిచాడు మారుతి. ఇంటి ముందు విశాలమైన ఆవరణలో పూల మొక్కలు, ప్రహరీ గోడ దగ్గర పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. వేప చెట్టు కింద ఉన్న సిమెంట్ బెంచి మీద కూర్చున్నారిద్దరు. ఇంటికి రాగానే కాఫీ త్రాగడం మారుతికి అలవాటు. కారు లోపలికి రావడం గమనించింది రేవతి. లోపలికి రాకుండా ఇంటి ముందు పూల తోటలో వాళ్ళిద్దరూ కూర్చోవడం చూసింది. ట్రేలో కాఫీ కప్పులు ఉంచి పని కుర్రాడికి ఇచ్చి పంపించింది. లాలస కాకుండా నాకు మరో కూతురు ఉందన్న విషయం నీకు తెలుసా అని అడిగాడు మారుతి విష్ణుని. తెలుసన్నట్లు తలూపాడు విష్ణు. చల్లపల్లిలో మా అమ్మ దగ్గరే పెరుగుతూ ఉంది. తల్లి లేని పిల్లని గారాబంగా పెంచిందామె. కృష్ణానది తీరంలో ఉన్న ముక్త్యాల సంస్థానంలో మా నాన్నగారు చాలా కాలం దివానుగా పనిచేశారు. అక్కడే పుట్టి పెరిగింది మా అమ్మ. దివానుగారి అమ్మాయినని అతిశయం ఎక్కువ. ఆమె పెళ్ళి అయ్యాక ముక్త్యాల నుంచి వచ్చేసినా ఆ పోకడ పోలేదు. తను జమీందారిని గారిలాగే ఫీల్ అవుతూ ఉంటుంది. పెద్ద రాజమందిరంలా ఉంటుంది మా పాత ఇల్లు. మొన్న మొన్నటి వరకు 10 మంది పనివాళ్ళు ఉండేవాళ్ళు. స్టేటస్ మెయింటైన్ చేయడానికి ఉన్న 10 ఎకరాలు మాగాని అమ్మేసింది మా అమ్మ. ఆదాయం తక్కువ, ఖర్చులు ఎక్కువ కావడంతో పనివాళ్లను తీసేసింది. ఇప్పటికీ ఇద్దరు పనివాళ్లున్నారు. నీ ఖర్చులకే నేను డబ్బులు పంపాలి, నీకు పనివాళ్ళు ఎందుకే? భవనంలో సగభాగం అద్దెకివ్వరాదు అంటే మా అమ్మ నా మీద ఎగిరిపడేది. నువ్వు ఈ రోజున సంపాదనా పరుడు అయ్యావు. మీ తాత ముత్తాతలు నీకంటే 10 రెట్లు సంపాదించారు. కోర్టుల్లో మాటలు చెప్పి మనులు మాన్యాలు సంపాదించడం కూడా గొప్ప విషయమేనా అంటూ నన్ను గదిమేది. ఇప్పటికీ మా అమ్మ మాటకి ఎదురు చెప్పలేను నేను. ఆమె ఏం చెప్పినా ఎదురు చెప్పకుండా చేయాల్సిందే. మనం కారులో హైకోర్టు నుంచి ఇంటికి వచ్చేటప్పుడు ఆమె ఫోన్ చేసింది. నా పెద్ద కూతురు లోలితకు కూడా నాయనమ్మ పోలికలే వచ్చాయి. ఎవరి సలహాలు నచ్చవు. తనకు తోచింది చేస్తుంది. ఇప్పుడు చిక్కుల్లో పడింది అంటూ 2 నిమిషాలు చెప్పడం ఆపి మౌనంగా ఉండిపోయాడు మారుతి. తప్పులు అందరూ చేస్తారు. చేసిన తప్పుల్ని ఎత్తి చూపించేవాళ్ళు ఎటూ ఉంటారు. సరిదిద్దుకునే అవకాశం ఇవ్వాలి కదా.
2 year. తప్పులు చేయడం మానవ నైజం. తప్పులు చేయనివాడు దేవుడొక్కడే అన్నాడు విష్ణు. లోలితకి ఇన్ని అవకాశాలు ఇచ్చినా తప్పులు సరిదిద్దుకోదయ్యా. మరిన్ని తప్పటడుగులేస్తూ ఉంటుంది. మా అమ్మాయిని కట్టడిలో పెట్టడం నా వల్ల కాదు అన్నాడాయన. నేను వెళ్ళి లోలితతో మాట్లాడతాను. ఆ అమ్మాయి అలా ప్రవర్తించడానికి ఏవో బలమైన కారణాలు ఉండే ఉంటాయనిపిస్తుంది అన్నాడు విష్ణు. అతని భుజం తట్టాడు Maruti. You diagnosed the problem correctly. నా మీద బాగా కోపం పెంచుకుంది. కావాలని అలా ప్రవర్తిస్తూ ఉంది. నేను ఏది చెప్పినా దానికి రివర్స్ చేస్తూ ఉంటుంది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివే రోజుల్లో తన్మయ్ అనే కుర్రాడికి దగ్గరైంది. ఆ అబ్బాయి బీటెక్ చదివి ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నాడు. సరైన ఉద్యోగం లేదని, కుదురులేని కుర్రాడు, ఆస్తి లేదని ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవద్దని చెప్పాను. నా మాట వినకుండా తన్మయిని పెళ్లి చేసుకుంటే బాగానే ఉండేది. అతను మరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. బుద్ధిగా కాపురం చేసుకోకుండా మళ్ళీ లోలితతో తిరుగుతున్నాడు. అతని భార్య డైవర్స్ పిటిషన్ దాఖలు చేసింది. మైనర్ అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడని, రిసార్ట్లో వీళ్ళిద్దరినీ పోలీసులు పట్టుకున్నారని, 4-5 లక్షలు లోలిత అకౌంట్లో తన్మయ్ వేశాడని, వాళ్ళిద్దరూ స్వేచ్ఛగా తిరుగుతున్నారని, తన్మయిని శిక్షించాలని కేసు ఫైల్ చేసింది. అక్కడి లోకల్ పేపర్లలో ఆ వార్తలు వస్తున్నాయి. ప్రముఖ న్యాయవాది మారుతి కూతురు చిక్కుల్లో పడిందని పత్రికా విలేకరులు రాస్తున్నారు. నన్ను అక్కడికి వచ్చి 2-3 నెలలు ఉండి లోలితను కేసులో నుంచి బయటపడేసి మంచి వరుడిని చూసి పెళ్లి చేసేసి అత్తగారింటికి పంపించమని మా అమ్మ మొత్తుకుంటూ ఉంది. 2 నెలలు ఉండడం నాకు ఎలా వీలు పడుతుంది? జిల్లా మ్యాజిస్ట్రేట్ కోర్టులో ఉన్న కేసు గురించి చెప్పాడు మారుతి. లోలిత మైనర్ కాదు కదా అన్నాడు విష్ణు. లోలితకు 26 ఏళ్లు దాటాయి. మైనర్ ఏమిటి అబ్జర్వ్? మున్సిపాలిటీ వాళ్ళు జారీ చేసిన డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్టు కోర్టులో దాఖలు చేశారు. అది correct date of birth certificate కాదు. స్కూల్ రిజిస్టర్లో ఉన్న డేట్ కరెక్ట్. ఆ డిస్క్రిపాన్సీ తొలగించాలి. సరైన పుట్టిన తేదీ ధ్రువపత్రం కోర్టులో ఫైల్ చేయాలి. ఆ విడాకుల కేసులో లోలిత ఇన్వాల్వ్ కాకుండా చూడాలి ఆదుర్దాగా చెప్పుకుపోయాడు మారుతి. నేను చెల్లపల్లి వెళ్ళి అన్నీ స్టార్ట్ అవుట్ చేస్తాను సార్. లోలిత ఆ కేసు నుంచి బయటపడేటట్లు చేస్తాను. ఆ కేసులో ఇంప్లీడ్ అయ్యి మన వాదనలు నేను వినిపిస్తాను అన్నాడు విష్ణు. గుడ్, నువ్వు సమర్థుడివి, నాకు నమ్మకం ఉంది. కానీ 2 నెలలు చెల్లపల్లిలో మా ఇంట్లో ఉండగలవా అని అడిగాడు Maruti. Give me a chance sir. మీకు ఎంతో రుణపడున్నాను నేను. మీరు ఏది చెప్పినా నాకు సుగ్రీవాజ్ఞే. సమస్య పరిష్కారం అయ్యే వరకు అక్కడే ఉంటాను అన్నాడు అతను. గుడ్ గుడ్, రేపు ఉదయమే బయలుదేరు. మా అమ్మకు ఫోన్ చేసి చెప్తాను నువ్వు వస్తున్నావని అన్నాడు మారుతి తేలికపడిన మనస్సుతో. ఓకే, రెండో భాగం ఇక్కడితో ఆపేద్దాం. మూడో భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you.